అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారనుకుంటాను. నేను Dr Rameshwari. ఈరోజు నాకు ఒక విషయం మాట్లాడాలనిపించింది. ఎందుకంటే ఈరోజు కూడా ఒక పేషెంట్ వచ్చి చెప్పింది, అంటే అంటే బాగా వీక్గా ఉంది, అంటే బాగా తినాలమ్మా, నువ్వు అన్నీ తినాలమ్మా, ఇవన్నీ తినాలా అని చెప్పితే ఏమని చెప్తుంది అంటే మంచి మందులు రాసియండి అంటుంది. అంటే నువ్వు దేవుడు మనల్ని సృష్టించి మన కోసం అన్ని జీవరాశులకు కూడా ఆయన ప్రకృతిలోనే దానికి తగ్గ తిండి పెట్టాడమ్మా. ఏ జంతువులన్నా టాబ్లెట్స్ వేసుకుంటాయా? అటు పిల్లలందరూ బాగాలేవా? అంటే మన పాత వాళ్ళు, బాగా పాత వాళ్ళందరూ అంటే అంటే టాబ్లెట్స్ మింగారా? అంటే మనకి తిండి గురించి కూడా మీరు మంచి ఆహారం తీసుకోవాలనేది ఆలోచించరు. ఎందుకు ఎంతసేపు టాబ్లెట్ వేసుకుంటే అన్నీ అయిపోతాయి అన్నట్టుగా చూస్తున్నారు మీరు. మీరు మంచి ఆహారం తీసుకోవాలి. ముందు ఆహారం గురించి బాగా ఆలోచించండి. అంటే అంటే సరే, రక్తం బాగా తక్కువ ఉన్నది అంటే దానికి తప్పకుండా వేసుకోవాలి, సప్లిమెంట్స్ వేసుకోవాలి, అంటే తక్కువ ఉన్న వాటికి వాడుకోవాలి. కానీ ఉత్త టాబ్లెట్స్ అంటే ఆమె ఏమంటుందంటే, అమ్మో గుడ్లు నాకు పడవు, ఎందుకంటే అదేదో వేడి చేస్తుంది అంటే చిక్కనే తినట్లేదట. మళ్ళీ ఇంకా అరటిపళ్ళు, అమ్మమ్మమ్మో అరటిపళ్ళు అసలే మంచిది కాదు. మరి ఇంకేంటి, ఇది అది గోవా అంటే జామకాయట జలుబు చేస్తుంది, మళ్ళీ సంత్రాలు జలుబు చేస్తుంది అంటది. మరి ఇంకేం తింటావు నువ్వు? మరి పళ్ళు తినదు, మరి అన్నీ అంటే వాయువు అంటది, పెరుగు తింటే జలుబు అంటది, పాలు అసలే ఆమె తినదట, పాలు పడదట, వాసన పడదు. మరి ఏంటి అంటే అన్నము, పప్పు, ఆవకాయ పచ్చడి, ఇది చారు, ఏదో బీరకాయ కూర, అది కూడా బాగా ఫ్రై చేసింది కొద్దిగా. ఇది చాలా వరకు మన తెలంగాణలో ఉన్న ఆహారపు అలవాట్లు. కూర కొద్దిగా వేసుకుంటారు, కొంచెమే వేసుకుంటారు, దాంతో అన్నం మొత్తం కలుపుకొని తినేస్తారు. బాగా ఫ్రై చేస్తారు నూనె ఎక్కువ వేసి దాన్ని అన్నం ఏదో బీరకాయ కూర, లేదా ఒకరోజు బెండకాయ, ఒకరోజు వంకాయ. అంటే దానిలో ఏమి బ్యాలెన్స్డ్ అంటే ఫ్యాట్ ఉండదు, ప్రోటీన్స్ ఉండదు, అంటే విటమిన్స్ ఉండవు. ఇది ఎక్కువ మన తెలంగాణ బాగా అందరూ ఎవరైనా చెప్పితే బాగుండు, గవర్నమెంట్ కూడా చెప్పాలా, అందరూ చెప్పాలా అనేది చాలా నా తపన. అంటే వీళ్ళు అసలు మనకి ఎందుకు ఇంత ఈ మన ఆహారం గురించి వీళ్ళకి డీప్గా చెప్పలేదు అనేది నాకు ఒక చింత అది. అంటే హైట్ పర్సనాలిటీ అంటే ఇప్పుడు అంటే వెస్టర్నర్స్ చూడండి, ఒక్కొక్కరు 80 kgs minimum ఉంటారు. హైట్ పర్సనాలిటీ, అంత పెద్ద ఒబేసిటీ ఉండదు, హై ప్రోటీన్ డయట్ ఉంటుంది. ఇంకా మన దగ్గర హై ప్రోటీన్ డయట్ అనేదే లేదు. ఏమైనా టాబ్లెట్స్ వేలు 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 పడతామంటారు. మరి పోనీ అవి వేసుకున్నంత మాత్రాన వాళ్ళంత ఆరోగ్యంగా ఉంటారా అంటే అది it can never, అంటే it can never replace the normal diet. Supplements చేయొచ్చు అంతే. కానీ అందుకని నాకు మీ అందరికీ చెప్పాలనుకుంటాను, దేవుడు మనల్ని సృష్టించి మనకు ఆహారాన్ని కూడా దేవుడే సృష్టించాడు. మనకి అంటే సూర్యుడు ఉన్నప్పుడు సూర్య వెలుగును వాడుకోవాలి, లేనప్పుడు లైట్లు వేసుకోవచ్చు. కనుక లైట్స్ అనేది చాలా ముఖ్యమే, ఇలాంటి సప్లిమెంట్స్ అనేది ముఖ్యమే. కానీ సూర్యుని వెలుగు చాలా ఇంపార్టెంట్. అలానే నీకు అంటే ప్రకృతి అనేది చాలా ముఖ్యము. ప్రకృతి సిద్ధంగా దొరికే ఎన్నో అంటే మనకి దొరుకుతుంటాయి, పండ్లు కానీ కూరగాయలు కానీ, అంటే అవన్నీ కొన్ని పచ్చిగా తినే వాటిలలో. ఆ కాలంలో అందరూ అంటే పొలాలకు వెళ్దురు, అంటే పచ్చి ఇవే కోసుకొని ఇట్లా ఇట్లా నలుపుకొని తిందురు. పెసలు కానీ అంటే పచ్చి బెండకాయలు కానీ అంటే ఇవన్నీ పచ్చి పల్లీలు కానీ అక్కడికక్కడే తిందురు. వాళ్ళకి అవన్నీ దొరికేది. ఇప్పుడు మనం అటువైపు లేము, మనం ఇటువైపు లేము. మనకి మీకు అందరికీ ఏ విధంగా చెప్పాలి, ఎట్లా అర్థం చేయాలి అనేది నా తపన. దయచేసి అర్థం చేసుకోండి. ప్రకృతిలో తప్పకుండా దేవుడు మనకు కావాల్సింది సృష్టించాడు. అన్ని జీవరాశులు అవి అంటే ప్రకృతి సిద్ధంగా దొరికినవే తింటాయి. ఒక మనిషి మాత్రమే ఎందుకు టాబ్లెట్స్ టాబ్లెట్స్ అని ఎగబడతారనేది ఎట్లా అర్థం చేయాలనేది నాకు ఒక ఆలోచన. ఉంటాను మరి.